Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
సూపర్ హిట్ సినిమాకు సీక్వెల్ చేయటం అంటే కత్తి మీద సామే. ఆడియన్స్ అంచనాలను అందుకునే రేంజ్ కంటెంట్ డెలివరీ చేయకపోతే అసలుకే మోసం వస్తుంది. కానీ ఈ విషయంలో సూపర్ సక్సెస్ అయిన ఎంపురాన్ టీంకు కొత్త చిక్కులు ఎదురయ్యాయి. అందుకే సక్సెస్ జోష్లో ఉన్న యూనిట్ ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ వివాదాలకు ఫుల్ స్టాప్ పెట్టేసింది.
మోహన్ లాల్ హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వంలో తెరకెక్కిన super hit political drama Lucifer. ఈ సినిమాకి సీక్వెల్ గా L2 Empuraan ప్రేక్షకుల ముందుకి వచ్చింది. భారీ అంచనాల మధ్య ఆడియన్స్ ముందుకి వచ్చిన ఎంపురాన్ అదే స్థాయిలో వసూళ్ల సునామీ సృష్టిస్తోంది. సక్సెస్ జోష్లో ఉన్న ఎంపురాన్ టీంకి వివాదాలు షాక్ ఇచ్చాయి. రియల్ ఇన్సిడెంట్స్ ఆధారంగా ప్లాన్ చేసిన కొన్ని సీన్స్ విషయంలో ప్రేక్షకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పొలిటికల్ గా సినిమా చిక్కుల్లో పడే పరిస్థితి కనిపించింది. కానీ వెంటనే రియాక్ట్ అయిన టీం వివాదాలకు చెక్ పెట్టేసింది. స్వయంగా రంగంలోకి దిగిన మోహన్ లాల్ కాంట్రవర్షియల్ సీన్స్ కారణంగా ఎవరైనా హర్ట్ అయితే సారీ అంటూ స్టేట్మెంట్ ఇచ్చారు. అంతేకాదు, వివాదాస్పదమైన సీన్స్ ని కట్ చేస్తున్నట్లుగా ప్రకటించారు. ఈ నిర్ణయంతో మరోసారి అభిమానుల మనసు గెలుచుకున్నారు మోహన్ లాల్.